అండి, welcome to our channel. మీరు చూస్తున్న Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. నిన్నల్లా ఏమీ వీడియోస్ పెట్టలేదు కదా, నేను జస్ట్ షార్ట్ పెట్టాను. సో కథ నిన్న చెప్పలేకపోయాను, అంటే టైం కుదరలేదు. సో ఈ రోజు ఇంకో కథతో మీ ముందుకు వచ్చాను అనమాట. కథలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, మొన్న చెప్పిన కథ చాలా బాగుంది కదా, ఏమో నాకైతే బాగుంది అనిపించింది. సో ఒకరు కామెంట్ అయితే పెట్టారు, అందరి క్యారెక్టర్ ఒకలాగా ఉండదని చెప్పేసి. సో అందరి క్యారెక్టర్ ఒకలాగా ఉండకపోవచ్చు, కానీ మనల్ని ఇష్టపడుతున్నా అని ఎవరైనా చెప్పినప్పుడు తక్కువ వాళ్ళు బాగున్నారని వాళ్ళు ఉన్న వాళ్ళని ప్రొసీడ్ అవ్వకుండా వాళ్ళ గురించి తెలుసుకొని ఏదైనా సరే ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం చేయమని ఉద్దేశంతో నేను చెప్పాను, అంతే అండి. ఆ కథలో వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. సో అది పక్కన పెడితే ఈ రోజు కథ ఏంటంటే, ఒక గొప్పగా బ్రతకాలి, అప్పులు చేసైనా ఫ్రెండ్స్ లో చాలా బాగా బ్రతకాలి, వాళ్ళకి అట్రాక్టివ్ గా కనిపించాలని చెప్పేసి ఒక గొప్ప గొప్ప రిచ్ థాట్స్ ఉన్న అమ్మాయికి ఒక సింపుల్ గా ఉండే అమ్మాయి ఎలా గుణపాఠం చెప్పిందో ఈ కథలో తెలుసుకుందాము. సరే కథలోకి వెళ్ళిపోదాము. Okay done. ఈ కథ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు కదా, సో అందరూ ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళ పార్టీస్కి, ఫ్యామిలీ పార్టీలకి, ఫంక్షన్లకి ఒక చోట కలుస్తుంటారు కదా. సో అలా కలిసినప్పుడు కొంతమంది స్నేహితులందరూ ఏదేదో మాట్లాడుకుంటారు కదా, సదర్ని డ్రెస్ అని, జ్యువెలరీ అని ఇలా మాట్లాడుకుంటుంటారు కదా. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక గొప్ప గొప్ప ఆలోచన ఉంది అమ్మాయి. ఆ అమ్మాయికి ఎలా ఉంది ఆలోచన, ఏం చేసైనా సరే పార్టీకి వెళ్ళేటప్పుడు నేనే అందంగా కనిపించాలి, నేనే కాస్ట్లీ బట్టలు వేసుకోవాలి, నేనే గొప్పగా కనిపించాలని ఒక ఆలోచనతోటి వాళ్ళ నాన్న దగ్గర బతీలాడుకోనో, పాకెట్ మనీయో ఇంకేదన్నా అప్పు చేసో ఒక 25,000 రూపాయలు పెట్టి ఒక డ్రెస్ తీసింది. డ్రెస్ తీసి ఆ పార్టీకి అది వేసుకొని పోద్ది. ఇంకో అమ్మాయి ఉంది కదా, గుణపాఠం చెప్పే అమ్మాయి అని చెప్పేసి, ఆ అమ్మాయి ఉన్న దాంట్లోనే రిచ్గా ఎలా ఉండాలి, మంచి లుక్తో ఎలా ఉండాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటది అనమాట. సో ఈ అమ్మాయి చాలా సింపుల్ డ్రెస్ వేసుకొని ఇద్దరు పార్టీకి వెళ్తారు. పార్టీకి వెళ్ళంగానే, అబ్బాయి ఈ జిగల్ రాణి ఉంది కదా డ్రెస్, అబ్బబ్బబ్బబ్బా నీ డ్రెస్ ఎంత బాగుందే, ఎంత పడ్డదే, ఏ షాప్, సూపర్ గా ఉంది, మెరిసిపోతున్నావే, ఏం అబ్బా ఫ్రెండ్స్ ముంచెత్తుతారు పొగడతలు. అమ్మ ఈ అమ్మాయి ఆకాశంలో కూర్చుంటది అనమాట పోయి, ఫ్రెండ్స్ మరి మెచ్చుకుంటున్నారు కదా. సో ఇంకా అలాగా పార్టీకి వెళ్ళంగానే అబ్బో తన్ని పొగుడుతారు. ఇంక ఈ అమ్మాయి మామూలుగా సింపుల్ గానే ఉంటుంది కాబట్టి తన్ని నార్మల్ గానే రిసీవ్ చేసుకుంటారు అనమాట. సో ఇంకా పార్టీలు అన్న తర్వాత ఫోటో షూట్ లో ఏయో ఒకటి ఉంటాయి కదా. సో ఫోటో తీయడానికి వెళ్ళేటప్పుడు అబ్బా ఒక నిమిషం ఆగండి, మనందరి డ్రెస్లు ఫోటో కాంబినేషన్ కి సూపర్ గా ఉంటాయి, తన డ్రెస్ చాలా సింపుల్ గా ఉంది కదా, నెక్స్ట్ ఫోటోలో దిగిద్దిలే అని చెప్పేసి ఈ అమ్మాయికి కొంచెం అవమానకరంగా మాట్లాడుతుంటారు. ఇది గొప్ప ఆలోచనలు ఉన్న తల్లి. సో ఇంకో ఫ్రెండ్ అంటదంటే, ఏ లేదు లేదు లేదే ఫ్రెండ్స్ అందరం దిగుదాం అనుకున్నాం కదా, తను ఎప్పటి నుంచి సింపుల్ గానే ఉంటుంది మనకు తెలుసు కదా, నో ప్రాబ్లం అందరం కలిసి దిగుదాం అనేసి ఆ ఫోటో షూట్ దిగటం, ఆ పార్టీ అయిపోవటం. నెక్స్ట్ ఇంకోసారి ఇంకో పార్టీకి కూడా సేమ్ డ్రెస్ వేసుకొని రావటం, మళ్ళీ ఫ్రెండ్స్ కలవని ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు డ్రెస్ బాగుందంటాం, ఇలా జరుగుతుంటది. ఈ సింపుల్ గా ఉండే అమ్మాయి కూడా సేమ్ యాజ్ is గా సింపుల్ డ్రెస్ ఇంకో కలర్ వేసుకొని వెళ్తుంది అనమాట. సో అలాగా 2-3 సార్లు కూడా పార్టీలకి ఈ అమ్మాయి ఒకే డ్రెస్ వేసుకొని వెళ్తుంది. నాలుగోసారి ఒక అమ్మాయి ఇంకా ఈ చూసిన డ్రెస్సే కదా, తనని రిసీవ్ చేసుకోవడంలో తేడా ఉంటది అనమాట. ఏంటి ఇది ఎప్పుడు ఒకే డ్రెస్ వేసుకొని వస్తుంది అని చెప్పేసి నార్మల్ గానే ఉంటది తనతోటి. ఈ సింపుల్ డ్రెస్ వేసుకుని ఉండే అమ్మాయి ఉంది కదా, వావ్ నీ డ్రెస్ నీ కలర్ చాలా బాగుందబ్బా, నువ్వు అసలు ఇంత మంచి కలర్స్ ఎలా సెలెక్షన్ చేసుకుంటావు అబ్బా, నిన్ను అప్పుడు ఫంక్షన్ లో కూడా చూశాను, ఇలాంటి డ్రెస్ ఇంకో కలర్ వేసుకొని వచ్చావు కదా, సేమ్ 4-5 ఉన్నాయి కదా అని, నీ దగ్గర ఎంత కలెక్షన్ ఉందబ్బా ఇలాంటి సింపుల్ డ్రెస్సులు ఇన్ని కలర్స్ లో, కలర్ సూపర్ గా ఉందబ్బా అని చెప్పి ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి మాట్లాడటం మొదలు పెడుతుంది. ఈ గొప్పగా ఆలోచించే అమ్మాయి కడుపు మండిపోతుంది అనమాట. అయినా సరే తను పట్టించుకోకుండా ఈ అమ్మాయితో మాట్లాడుతుంది. లేదబ్బా సెట్కి 5 కలర్స్ వస్తాయి, 5 కూడా నేనే తీసుకున్నాను అని చెప్పేసి అంటది. అవునా 5 కలర్స్ వస్తాయి, సెట్ ఎంత పడుతుంది అబ్బా, ఎన్ని వేలు, ఎంత కాస్ట్ అని ఓ ప్రశ్నలు వస్తుంది. ఎన్ని వేల భలే అంటున్నావు అబ్బా, ఈ డ్రెస్ కి వాల్యూ 1000 రూపాయలే అబ్బా, 5 కలర్స్ 5 వస్తాయి, 5000 పెట్టి కొనుక్కున్నాను నేను అని చెప్పేసి ఏంటి 5000 ఓన్లీ, ఓ my God, ఇంత కలెక్షన్ నీకు ఓన్లీ 5000లోనే వచ్చిందా, మమ్మల్ని చూడు ఒక్కొక్క డ్రెస్ ఎంతెంత ఖరీదు పెట్టుకున్నా అయినా ఇంత లుక్ రావట్లేదు అబ్బా, నువ్వు భలే సెలక్షన్ చేసుకుని ఈసారి మమ్మల్ని తీసుకెళ్ళబ్బా నువ్వు వెళ్ళే షాప్కి అని చెప్పేసి అడుగుతుంటదంట ఆ ఫ్రెండ్. అడిగితే నేను వెళ్ళే షాప్కి మీరు వస్తే డ్రెస్సులు కొనుక్కోరబ్బా అని అంటే, ఎందుకు అబ్బా అంటే మీరు అన్ని తీసేసిన డ్రెస్సులు నేను కొనుక్కొచ్చుకుంటాను కాబట్టి అని చెప్పేసి అంటదంట. ఏ లేదు లేదు నీ కలర్ సెలెక్షన్ చాలా బాగుంది, నేను తప్పకుండా వస్తాను ఈసారి అని చెప్పేసి అంటదంట. అనగానే సర్లే అని చెప్పేసి మెలకుండా నవ్వి అలా మాట్లాడుకుంటూ ఉంటే ఈ అమ్మాయి దగ్గరికి ఇంకొకటి, ఏంటి ఎప్పుడు ఒకే డ్రెస్ వేసుకొని వస్తున్నావు, ఇది 4వ ఫంక్షన్, మన ఫ్రెండ్స్ పార్టీల్లో మొన్నటి నుంచి చూస్తున్నాను ఇదే డ్రెస్ వేసుకొని వస్తావు, వేరే లేదా ఏంటి నీకు అని చెప్పేసి అంటదంట. అది కాదే ఈ డ్రెస్ బాగుందన్నారు కదా అని వేసుకొని వస్తున్నా అని చెప్పి, ఎంత బాగుంటే మాత్రం ఒకే డ్రెస్ ఎన్నిసార్లు వేసుకుంటావే, అన్ని ఫోటోల్లో ఇదే కనిపిస్తుంది, ఏం బాగుంటుంది నీకు అలా అని చెప్పేసి అనగానే తలకాయ దించుకుంటుందంట. ఏంది ఇంకోటి లేక తను అలా ఉండట్లేదు లేవే, బాగుందన్నా కాబట్టి వేసుకొచ్చి ఉంటదేమో అని చెప్పేసి ఇంకొక అమ్మాయి సపోర్ట్ చేస్తుందండి. సో అలా సపోర్ట్ చేపిస్తే తన దగ్గర లేక కాదబ్బా నిజంగానే లేవు అని చెప్పేసి సింపుల్గా ఉన్న అమ్మాయి అన్నదంట. లేకపోవడం ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటే అంత కాస్ట్లీ డ్రెస్ వేసుకొచ్చే అమ్మాయి ఒక డ్రెస్ తోటే ఉంటుందా ఇంకా ఉండవా అని చెప్పేసి ఇంకొక అమ్మాయి అన్నదంట. అంటే నిజంగానే లేవే, ఎందుకంటే ఆ రోజు షాపింగ్ మాల్లో నేనే ఉన్నాను తను ఆ డ్రెస్ కొనుక్కునేటప్పుడు, ఏం జరిగిందంటే అని చెప్పేసి జరిగిన విషయం చెప్పిద్దంట. వాళ్ళ డాడీని గోల్ చేసి ఫంక్షన్లు ఉన్నాయి మా ఫ్రెండ్స్ అందరు రిచ్గా ఉంటారని చెప్పేసి ఏడిపించి మరి 25,000 పెట్టి ఆ డ్రెస్ కొనుక్కున్నదబ్బా తను, ఇంకా అలాంటివి తన దగ్గర లేవు, మీరు మళ్ళీ సింపుల్ డ్రెస్ వేసుకొని వస్తే ఏమంటారు అని చెప్పి పద్దాక అదే వేసుకొని వస్తుంది అని చెప్పేసి అన్నదంట. అనగానే ఏంటి నలుగురిలో నన్ను అవమానించుతున్నావా అని చెప్పేసి ఈ అమ్మాయి రివర్స్ అయిద్ది అనమాట. ఏది గొప్ప ఆలోచనలు ఉన్న అమ్మాయి అంటే అవమానించడం కాదబ్బా, నీకు ఒకటి చెప్తాను, విను, ఇప్పుడు నువ్వు 4 సార్లు వేసుకొని వచ్చు, 3 సార్లు పొగిడారు, నాలుగో సార్లు ఏమన్నారు నువ్వే విన్నావు కదా. సో నేను ప్రతిసారి సింపుల్ డ్రెస్ వేసుకున్నా, ఇప్పుడు యాజ్ it is అదే డ్రెస్ వేసుకున్నా, అయినా సరే ఏమన్నారు, నీ కలర్ బాగుంది. సో నేను చెప్పేది ఏంటంటే నువ్వు 25,000 పెట్టి డ్రెస్ కొనుక్కునే బదులు అందులోనే ఎన్ని వస్తాయో కొనుక్కుంటే మనం ఎక్కడికి వెళ్ళినా కొత్త డ్రెస్ వేసుకొని వెళ్ళొచ్చు. అది మనకి తృప్తిగా ఉంటది, చూసే వాళ్ళకి ఎలా ఉంటది, పర్వాలేదు ఎప్పటికప్పుడు కొత్తగా కనిపిస్తుంటావు కాబట్టి నో ప్రాబ్లం, నిన్ను ఎవరు అవమానించరు, తీసేయటానికి వీలుండదు. సో నేను చెప్పేది అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను ఇప్పుడు కేవలం 5,000లో 5 డ్రెస్సెస్ తీసుకున్నాను, 5 సార్లు కూడా పార్టీకి కొత్త కొత్త డ్రెస్సుల్లో వచ్చాను. నాలుగోసారి యాజ్ వాళ్ళకే అర్థమైపోయింది నీ డ్రెస్సులు చాలా బాగున్నాయి అన్నారు. అంతేలే కానీ మనం 1,00,000 రూపాయలు పెట్టేసుకున్నాం, 50,000 పెట్టేసుకున్నాం, 1,000 రూపాయలు పెట్టేసుకున్నాం అనేది ఎవరు చూడరు కదా. 4-5 సార్లు ఒకే డ్రెస్లో చూస్తే వాళ్ళకే అనిపించింది. సో మనం ఇంత కాస్ట్లీ వేసుకున్నాను కదబ్బా, ఉన్నంత దాంట్లో ఎంత గొప్పగా కనిపిస్తున్నావు అనే దాని గురించి ఆలోచించబ్బా. గొప్పలకు పోయి మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి నువ్వు ఇబ్బంది పడి చివరికి అవమానాలు పాలవుతావు నువ్వే. అంతేలే గాని రెండోది ఏమీ లేదు, నిన్ను అవమానించాలని నేను ఇదంతా చెప్పట్లేదబ్బా, సమయం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. అవేళ నువ్వు ఈ డ్రెస్ తీసుకున్న రోజే నేను చెప్దాం అనుకున్నాను, కానీ అప్పుడు నువ్వు వినే పరిస్థితుల్లో లేవు. ఇప్పుడు నీకు అనుభవం అయింది కాబట్టి నువ్వు అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. నువ్వు నా ఫ్రెండ్ అబ్బా, నువ్వు బాగుండాలని అనుకుంటా కానీ నువ్వు అవమానాలు పడాలని నేను ఎందుకు అనుకుంటాను అబ్బా అని చెప్పేసి అమ్మాయి అన్నదంట. అనగానే అని సారీ అని అంటే, నువ్వు నాకెందుకే సారీ చెప్తావు, నువ్వు నా ఫ్రెండ్ అంతే అని చెప్పేసి అన్నదంట ఈ అమ్మాయి. ఏది మంచిగా కొంచెం ఉన్న దాంట్లోనే గొప్పగా బ్రతకాలి అనే అమ్మాయి. సో ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట ఇద్దరు. సో నేను చెప్పిన దాంట్లో మీకైతే మీకు అర్థమైంది అనుకుంటాను. వాళ్ళేదో పెద్ద పెద్దగా ఉన్నారు, రిచ్గా ఉన్నారు, మనం కూడా వాళ్ళలో కలవాలని చెప్పేసి మన కాళ్ళు లేకపోయినా ఇంట్లో గోల చేసో లేకపోతే ఇంకేదో అప్పు చేసో కొనుక్కొని వెళ్తే అది ఎన్నిసార్లు వేసుకున్నా కానీ ప్రయోజనం ఉండదు కదా. ఒకసారి రెండు సార్లు బాగుంటుంది, మూడోసారి సాటగా అయిపోద్ది, వేసుకోలేము. అదే ఆ ఉన్నంతలోనే మనకి తగ్గట్టు కొన్ని వస్తువులు కొనుక్కుంటే మనం ఎన్నిసార్లు వేసుకున్నా కానీ ఇబ్బంది ఉండదు. అలా మనకి డబ్బు ఆదా అవుతుంది, మనం వేసుకున్నప్పుడల్లా కొత్త డ్రెస్ వేసుకున్నా అనే ఫీలింగ్ ఉంటది, చూసే వాళ్ళకు కూడా పర్వాలేదు, మనల్ని తీసేసేలాగా ఉండరు అనమాట. సో ఈ కథలో నీకైతే అది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. Okay, bye, good night.